బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, సైన్సు ఆత్మల యొక్క బుద్ధి ద్వారా పరిశోధించినటువంటి విషయము, కానీ ఇది పవర్ఫుల్గానే ఉంటుంది. కలియుగ అంతిమంలో మానవాత్మలకు జీవనాధారంగా అవుతుంది. కానీ సైలెన్స్ యొక్క శక్తి అనేది పరమాత్మని యొక్క శక్తి. అది ఈ సమయంలో పిల్లలైన మీకు బాప్ తండ్రి ద్వారా బేహద్ పరంపిత పరమాత్మ ద్వారా ప్రాప్తించినది. ఈ ఆత్మ దగ్గర ఉన్నటువంటి యొక్క శక్తి సదా విజయంని పొందుతుంది, అనగా అసంభవాన్ని కూడా సంభవం చేస్తుంది. ఎక్కడైతే పరం శాంతి ఉంటుందో అక్కడ సంతృప్తి ఉంటుంది, సహనశీలత ఉంటుంది, మధురత ఉంటుంది, అచంచలమైనటువంటి స్థితి ఉంటుంది. అనగా సర్వ గుణాలు సర్వశక్తులు అక్కడ ఉంటాయి. భలే పర్సంటేజ్లో తేడా ఉండొచ్చు, కానీ అన్య గుణాలు శక్తుల్లో కూడా ఏమీ తక్కువ ఉండదు. కాబట్టి సదా చెకింగ్ చేసుకుంటూ ఉండండి. ఏదైతే నేను చెప్తూ ఉన్నానో అది మీరు వింటూ పూర్తిగా శాంతి పరం శాంతి యొక్క స్థితిలో అచంచలంగా ఉండండి. ఏ విషయమైనా సరే, ఏ పరిస్థితులైనా సరే నన్ను హల్చల్లోకి తీసుకొని రావు, నన్ను ఏవీ కూడా కదిలించలేవు అనేటువంటి స్థితిని తయారు చేసుకోండి. బాపు యొక్క సాంగత్యంలోకి వెళ్ళి కూర్చోండి. అనగా సదా స్వయం పైన అటెన్షన్ పెట్టుకోండి. పరమాత్మని యొక్క శక్తి నన్ను పరమాత్మ గిఫ్ట్ రూపంలో నాకు లభించారు. నా యొక్క విజయం నాకు ఆధారం పరమాత్మని యొక్క శక్తి, పరమాత్మని యొక్క గిఫ్ట్. కనుక నేను దీనితోటే జీవిస్తూ ఉన్నాను అనే మాటను సదా స్మృతిలో ఉంచుకొని ఉపయోగించుకోండి ఈ స్థితిని. మీరు ఎంతగా ఉపయోగించుకుంటూ ఉంటారో అంతగా ఈ యొక్క శక్తి కూడా పెరుగుతూ ఉంటుంది. సైలెన్స్ యొక్క శక్తి ఎవరి దగ్గర అయితే ఉంటుందో వాళ్ళు సైన్స్ పైన కూడా విజయాన్ని పొందుతారు. ప్రతి ఒక్క సెకండు స్వయం చెకింగ్ చేసుకోండి. నేను పరం శాంతి స్వరూపంలో, పరం శాంతి స్థితిలో పరం శాంతమై ఉన్నాను అనా ఉన్నానా లేదా అని చూసుకోండి. నా యొక్క పరం శాంతి యొక్క స్థితి అందరినీ పరం శాంతిలోకి తీసుకొని వస్తుంది. ఇది వైబ్రేషన్ లాగా అంతటా వ్యాపిస్తూ ఉంటుంది. ఎవ్వరు కూడా హల్చల్లోకి రారు. పరం శాంతి స్థితిలోనే సర్వ ప్రాప్తులు లభిస్తాయి. అనగా సర్వ ప్రాప్తులకు ఆధారము పరం శాంతి స్థితియే. అచ్చా, బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. బేహద్.